V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. కరోనా మళ్ళీ వచ్చింది అనే వార్త అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా భయపడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ కరోనా వస్తుందా, మళ్ళీ మ్యూటేషన్స్ రాబోతున్నాయా, మళ్ళీ లాక్డౌన్ వస్తే మన సిచ్యువేషన్ ఏంటి అని చెప్పి, మళ్ళీ కరోనా వచ్చే అవకాశం ఉందా, ఒకవేళ వస్తే దాన్ని మనం ఎలా ఫేస్ చేయాలి, ఈసారి ఎంత మ్యూటేషన్స్, ఎంత అది మనల్ని ప్రభావితం చేస్తుంది, ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం అంతా ఉన్నారు జనరల్ ఫిజిషియన్ రామకృష్ణ గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నాను.
సార్, నిజంగా మళ్ళీ కరోనా వస్తే మన పరిస్థితి ఏంటి అంటారు? రెండు లాక్డౌన్లకే మనం చాలా లో అయిపోయాము, ఫైనాన్షియల్గా కానీ చాలా ఇష్యూస్ ఫేస్ చేసాము. నిజంగా మళ్ళీ కరోనా వస్తుంది అంటారా? మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి?
అసలు ఈ ప్రశ్నే తప్పండి.
ఎందుకని సార్?
ఎందుకంటే కరోనా మళ్ళీ రావడం అనేది జరగల. అసలు 2019లో ఎప్పుడైతే మొదటిసారి కరోనా వచ్చిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కరోనా వస్తూనే ఉందండి.
అందరికీ వస్తుంది అంటారా?
సో ప్రతి సంవత్సరం 2020 ఫస్ట్ వేవ్, సెకండ్ వేవ్, 21లో సెకండ్ వేవ్, ఈ రెండు తీసేస్తే మిగతా టైంలో ప్రతి సంవత్సరం మనకు వచ్చే సీజనల్ ఇన్ఫెక్షన్, సీజనల్ ఫ్లూ ఇల్నెస్లు ఏదైతే ఉన్నాయో వాటిల్లో 15 నుంచి 20% ఇన్ఫెక్షన్స్ కరోనాలో వచ్చినవే.
అవును. ఓకే.
కానీ మనం టెస్ట్ చేయడం మానేసాం గనక కరోనా లేదు అనుకుంటున్నాం.
ఓకే.
ప్రజల దృష్టిలో ఏంటంటే జబ్బు ఎవరికైతే తీవ్రమై చనిపోతేనే అది కరోనా, చనిపోకపోతే మామూలు వైరస్ అనుకుంటున్నారు. కాదండి. ఇప్పుడు కరోనా వైరస్, ఫ్లూ వైరస్, లేక స్వైన్ ఫ్లూ వైరస్, ఈ వైరస్లు ఒకసారి వస్తే అవి పోవడం అంటూ ఉండదండి, మన చుట్టూనే ఉంటాయి. కానీ ఏంటంటే ప్రతి సీజన్లోనూ ఒక వైరస్కి వాతావరణానికి మధ్య జరిగే సంఘర్షణ వల్ల అందులో మ్యుటేషన్స్ జరిగి రూపాంతరం చెందుతూ ఉంటాయి.
ఓకే.
అలా రూపాంతరం చెందే ప్రక్రియలో అప్పుడప్పుడు కొన్నిసార్లు ప్రమాదకరంగా మారి వస్తూ ఉంటాయి. 4 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు, లేక 10 సంవత్సరాలకు, లేక 100 సంవత్సరాలకు ఒకసారి కూడా రావచ్చు.
ఓకే. ఇప్పుడు అదే మనం 2000
సో మనం ప్రమాదం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక 10 మందికి ఆ ఇన్ఫెక్షన్ సోకితే అందులో కనీసం ఒక్కళ్ళైనా ఐసీయూ అడ్మిషన్ వరకు వెళ్ళే పరిస్థితి, అంటే కనీసం 10% కేసెస్ కానీ ఐసీయూ అడ్మిషన్ వరకు వెళ్తూ ఉన్నాయంటే అది చాలా ప్రమాదకరంగా ఉంటుందని అర్థం.
ఓకే.
సో కరోనా వైరస్ మళ్ళీ రావడం అనేది తప్పు, ఇది ఆల్రెడీ ఉంది, మన చుట్టూనే ఉంది.
ఓకే.
కానీ ఇప్పుడు ఏం చేశారు అంటే న్యూ వేరియంట్స్, అంటే కొత్త వేరియంట్స్, మ్యూటేషన్స్ వచ్చి కొన్ని కొత్తగా మార్పు చెంది కొత్త వేరియంట్స్గా వచ్చాయి అని చెప్తున్నారు.
దాని ప్రభావం అనేది ఓకే. ఓకే.
కానీ అవి కూడా ట్రాన్స్మిషన్ కానీ, అంటే ఎక్కువగా స్ప్రెడ్ అవ్వడం కానీ, లేకపోతే ప్రమాదకరంగా మారడం కానీ, ప్రాణాంతకరంగా మారడం కానీ ఎక్కువగా లేవు అనేది కూడా ఇప్పుడు వరకు ఉన్న ఎవిడెన్స్ చెప్తుంది.
ఓకే. మరి ఇంకో
సో ఇది ఈ వేరియంట్ని, కొత్త వేరియంట్ని కొనుక్కున్నప్పుడు కొన్నిసార్లు న్యూస్లో వస్తూ ఉంటుంది, అది చూసి కరోనా మళ్ళీ వచ్చిందంటారు. కరోనా ఎప్పటికీ మనతోనే ఉంటుంది, ఇంకో నెక్స్ట్ ఇయర్ కూడా మనతోనే ఉంటుంది. టెస్ట్లు ఎక్కువ చేస్తే కరోనా ఎక్కువ వచ్చినట్టు తెలుస్తుంది, టెస్టులు తక్కువ చేస్తే కరోనా తక్కువ వచ్చినట్టు తెలుస్తుంది.
ఓకే.
సో కరోనా కొత్తగా రాలేదు, ఆల్రెడీ ఉంది, కానీ కొత్త వేరియంట్ వచ్చింది ఇప్పుడు.
ఓకే.
కానీ అది ప్రమాదకరంగా మారిన దాఖలాలు అయితే ఇప్పటి వరకు లేవు.
ఓకే.
సో 2020, 2021లో వచ్చినట్టుగా ఎస్పెషల్లీ సెకండ్ వేవ్ ఏదైతే వచ్చిందో దాన్ని డెల్టా వేరియంట్ అంటారు ఆ వైరస్ని. అప్పుడు వచ్చినట్టుగా అయితే రావడం అనేది చాలా చాలా కష్టతరమైన పని. అది వన్స్ ఇన్ ఎ సెంచరీ, 100 సంవత్సరాల్లో ఒకసారి మాత్రమే అటువంటి పరిస్థితులు వచ్చింది.
ఓకే.
అది ఎంత ప్రమాదకరం అంటే అది చెప్పడానికి కూడా కష్టం అంత. కానీ అలాంటివి ఇప్పుడైతే కనిపించట్లేదండి అసలు ఇక్కడ.
ఓకే సార్, అయితే ఇప్పుడు మనం రెండు కోవిడ్ లక్షణాలను చూసాం కదా, ఇప్పుడు ఈ థర్డ్ కోవిడ్ అనుకోవచ్చు. ఈ సిమ్టమ్స్ అనేవి ఎలా ఉంటాయి?
థర్డ్ కోవిడ్ ఆల్రెడీ వచ్చిందమ్మా, ఒమైక్రాన్ మధ్యలో థర్డ్ వేవ్ కూడా వచ్చింది.
ఒమైక్రాన్.
కానీ థర్డ్ వేవ్ ప్రమాదకరంగా రాలేదు కనుక వచ్చినట్టు ఎవరికి గుర్తు రావట్లే.
ఓకే. ఇది ఫోర్త్ మ్యూటేషనా అయితే అని కూడా అనలేమా?
ఫోర్త్ మ్యూటేషన్ కాదండి, మధ్యలో చాలాసార్లు అది ప్రతి సంవత్సరం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైరస్ మనకు వస్తుంది, ఆ వైరస్ని బయటికి ఎలిమినేట్ చేయడానికి మన బాడీ కణాలని యాంటీబాడీస్ని తయారు చేస్తుంది.
ఓకే.
సో వైరస్ అక్కడితో ఎండ్. నెక్స్ట్ టైం మళ్ళీ మనకు ఆ వైరస్ ఎట్లా ఎంటర్ అవుతుంది, కొత్త రూపాంతరం చెంది ఎంటర్ అవుతుంది, మ్యూటేట్ అయ్యి న్యూ వేరియంట్. దాన్నే యాంటీజెనిక్ డ్రిఫ్ట్, యాంటీజెనిక్ షిఫ్ట్ అంటారు.
ఓకే.
అంటే వాటి స్ట్రక్చర్లో మార్పు చేసుకుని అవి మళ్ళీ వస్తూ ఉంటాయి.
ఓకే.
సో వేరియంట్స్ వస్తూనే ఉంటాయి. అది నిరంతర ప్రక్రియ. అది సంవత్సరంలో ఎన్నిసార్లు మ్యూటేట్ అవుతుంది, ఎన్నిసార్లు వస్తుంది అనేది.
ఎవరు చెప్పలేమా?
కానీ కొన్నిసార్లు ఎక్స్ట్రీమ్ వేరియేషన్ ఇన్ టెంపరేచర్ వచ్చినప్పుడు, పొల్యూషన్ ఉన్నప్పుడు, అంటే అది వేరియస్ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో ఇందాక చెప్పినట్టుగా వాతావరణానికి వైరస్కి మధ్య జరిగే సంఘర్షణ వల్ల ఈ కొత్త వేరియంట్స్ పుట్టుకుని వస్తాయి.
ఓకే.
సో అటువంటి క్రమంలో కొన్నిసార్లు యాక్సిడెంటల్గా డెడ్లీ వేరియంట్స్ వస్తాయి. కానీ డెడ్లీ వేరియంట్స్ రావడానికి ఛాన్స్ చాలా తక్కువ. It will be less than 0.5%.
Okay.
So second wave is deadliest. But అటువంటిది ప్రపంచంలో మళ్ళీ రావడానికి అవకాశం అయితే చాలా తక్కువ.
ఓకే. సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్? అంటే సేమ్ ఉంటాయా, మళ్ళీ మారుతూ ఉంటాయా?
సో ఏ వైరస్ వచ్చినా జనరలైజ్డ్ సిమ్టమ్స్ ఏముంటాయండి? దగ్గు, జలుబు, గొంతు నొప్పి. కొన్ని వైరస్లు విరోచనాలతో ప్రజెంట్ అవుతాయి, కొన్ని జస్ట్ బాడీ పెయిన్స్, హెడ్ ఏక్, కాళ్ళు పిక్కలు పట్టడం, కొన్ని జాయింట్ పెయిన్స్తో రావడం, ఇలా మేనిఫెస్ట్ అవుతాయి. చాలా అరుదుగా మన బాడీలో ఎండ్ ఆర్గన్స్ డ్యామేజ్ చేసినప్పుడు, బ్రెయిన్ ఎఫెక్ట్ చేసినప్పుడు ఫిట్స్ రావడం, స్పృహలో సరిగ్గా లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరుగుతాయి. సో ఏ వైరస్ అయినా కూడా కేవలం ఫీవర్ను, బాడీ పెయిన్స్, దగ్గు, జలుబు ఇవి త్వరగా తగ్గట్లేదని చెప్పి మనం కంగారు పడుతూ ఉంటాం.
అట్లనే ఈ టెంపరేచర్ చెక్ చేసుకుని ఆ టెంపరేచర్ యొక్క తీవ్రత, అంటే టెంపరేచర్ ఎక్కువ ఉంటే జబ్బు ఎక్కువ ఉన్నట్టు, టెంపరేచర్ తక్కువ ఉంటే జబ్బు తక్కువ ఉన్నట్టుగా మనం లెక్క పెట్టుకుంటాం. అది తప్పు. అలాగే డ్యూరేషన్ ఆఫ్ ఇల్నెస్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ 5 రోజులైనా తగ్గలేదు, 6 రోజులైనా తగ్గలేదు కాబట్టి ఇది చాలా పెద్ద జబ్బు అనుకుంటాం. ఆ లెక్క కూడా తప్పు. మన కాఫ్ కానీ సోర్ త్రోట్ కానీ కోల్డ్ కానీ ఈ లక్షణాలతో జ్వరం వచ్చినప్పుడు కొన్నిసార్లు 10 రోజులు పట్టినా దాన్ని ప్రమాదం అనకూడదు.
ఓకే.
సో ప్రమాదం అంటే ఏంటి అంటే మన ఆర్గాన్స్ బాడీలో డ్యామేజ్. మనకి ఏమున్నాయి organs? Brain, heart, lungs, liver, kidney. ఈ ఆర్గాన్స్లో ఏదో ఒక ఆర్గాను తీవ్రంగా డ్యామేజ్ అయితే ఆ జబ్బుని సీరియస్ అంటాం.
ఓకే.
కాంప్లికేటెడ్ ఇన్ఫెక్షన్ అంటే అర్థం any of these organs are damaged. For example brain మనకి ఎఫెక్ట్ అయింది అయితే ఏమవుతుంది? మనం స్పృహలో లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, పరాగ్గా మాట్లాడటం, మన సెన్సెస్లో సరిగ్గా ఉండడం, ఒక్కోసారి ఫిట్స్ వస్తాయి. అలా వచ్చిందంటే అరే ఇన్ఫెక్షన్ బ్రెయిన్ వరకు స్ప్రెడ్ అయింది, this is something serious అని మనకు ఒక వస్తుంది.
ఓకే.
అలాగే హార్ట్ కనుక ఎఫెక్ట్ అయితే ఆ ఇన్ఫెక్షన్ వల్ల మయోకార్డైటిస్, పెరికార్డైటిస్ అంటాం. సో వచ్చినప్పుడు ఏమవుతుందంటే గుండె అనుకున్న దానికంటే చాలా ఎక్కువ స్పీడ్గా కొట్టుకుని లంగ్స్లోకి వాటర్ చేరి 4 అడుగులు వేస్తే బెడ్ మీద నుంచి లేచి బాత్రూమ్ వరకు నడిచేటప్పటికి ఆయాస పడుతూ ఉంటాం. అలా వచ్చిందంటే ఇది చాలా ప్రమాదకరంగా మారుతుందని అర్థం.
ఓకే.
మూడో లక్షణం ఏంటి అంటే ఈ లంగ్స్ ఎఫెక్ట్ అయినప్పుడు లంగ్స్లో నిమ్మ బాగా ఎక్కువైనప్పుడు అగైన్ ఆయాసం వస్తుంది, ఆక్సిజన్ సాచురేషన్ డిప్ అవుతుంది.
Okay.
So oxygen saturation dip అవుతున్నప్పుడు ఆ జబ్బుని ప్రమాదం అంటాం. సో మనిషికి నాలుగు అడుగులు వేసినప్పుడు ఆయాసం లేకపోయినా స్పృహలో కాన్షియస్గా పూర్తిగా ఉండి పూర్తిగా నార్మల్గా మాట్లాడుతున్న మనిషి జబ్బు సీరియస్గా ఉన్నట్టుగా పరిగణించకూడదు.
ఓకే.
కేవలం బాడీ పెయిన్స్, టెంపరేచర్ బట్టి అసలు చెప్పకూడదు. సో అయితే ఈ ప్రమాదకర లక్షణాలు ఎప్పుడు రావచ్చు అంటే మనం చాలాసార్లు జ్వరం వచ్చిన మొదటి 2-3 రోజులు ఎక్కువ భయపడతాం. కానీ ప్రమాదకర లక్షణాలు ఈ organ damage, end organ damage ఎప్పుడు జరుగుద్ది? 4 నుంచి 8వ రోజు మధ్యలో ఎక్కువ జరుగుద్ది.
ఓకే.
యూజువల్గా డెల్టా వేవ్లో అయితే 14 రోజుల వరకు కూడా జరిగేది, బట్ అవి మారుతూ ఉంటుంది ఆ వేరియేషన్ అందులో. సో యూజువల్గా 4th day నుంచి 8th day మధ్యలోనే ఆర్గాన్ డ్యామేజ్ ఉంటుంది. సో మనం ఏదైనా బ్లడ్ టెస్ట్ చేసుకుని ఆర్గాన్స్ బాగున్నాయి లేదా, లివర్ బాగుందా లేదా, కిడ్నీ బాగుందా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది ఎప్పుడు 5-6 రోజుల్లో చేసుకుంటే మంచిది. మొదటి రోజు రెండో రోజు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి అంతగా మార్పులు ఏం తెలియవు.
ఓకే.
సో ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు ఫస్ట్ 2 days 3 days మనం జస్ట్ పారాసిటమాల్, సిట్రిజిన్ అలాంటి ట్యాబ్లెట్స్ తీసుకుంటూ మనం స్పాంజింగ్ చేసుకుంటూ ఎక్కువ లిక్విడ్ డైట్ తీసుకుంటూ ఉండి రెండో రోజు మూడో రోజు తర్వాత కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే దానివల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుందండి.
ఓకే.
కానీ మనం చాలాసార్లు ఏం చేస్తామంటే ఇలాంటివి వచ్చినప్పుడు ముందుగా టెస్టులు చేయించుకుంటే మంచిదని ఆలోచనతో ఎర్లీగా టెస్టులు చేయించుకుంటూ ఉంటాం. నన్ను అడిగితే ప్రాక్టికల్లీ ఈ వైరల్ ఇల్నెస్కి ఈ టెస్టులు చేయడం వల్ల పెద్దగా లాభం ఉండదండి.
ఓకే.
ఎందుకు అంటే ట్రీట్మెంటు అనేది ఈ రిపోర్ట్స్ని బట్టి పెద్దగా ఇది ఉండదు. మనిషి యొక్క సిమ్టమ్స్, జబ్బు తీవ్రత, రోగి ఇబ్బందులు డిసైడ్ చేస్తుంది. సో రోగి ఇబ్బందులు బట్టి మనం వైద్యం మారుతూ ఉంటుంది తప్ప ఎక్కువ రిపోర్ట్స్ ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు.
ఓకే.
సో మొదటి 3-4 రోజులైతే పెద్దగా విలువ లేదు పరీక్షలకి.
ఓకే. ఓకే. సరే, కోవిడ్ వచ్చినప్పుడు ఇప్పుడైతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పుడు ఏదైనా సిమ్టమ్స్ మనకి ఉన్నప్పుడు క్వారంటైన్ అని చెప్పి ఒక 15 డేస్ విడిగా ఉండడం, ఐసోలేట్ అవ్వడం ఇలాంటివన్నీ చేసాం కదా, అవే మెథడ్స్ ఇప్పుడు ఫాలో అవ్వాలి అంటారా?
యాక్చువల్లీ కోవిడ్ 2019లో అది వచ్చినప్పుడు, అది ఈ మధ్య కాలంలో గత 60-70 సంవత్సరాలు ఎప్పుడు 1920లో స్పానిష్ ఫ్లూ వచ్చిన తర్వాత అంతటి ఇబ్బందికరమైన పరిస్థితి రావడం అది మొదటిసారి. సో దానివల్ల ఏంటంటే ఏం చెయ్యాలో ఎవ్రీథింగ్ is experimental.
అవును.
సో మనం చేసే ప్రతి పని ఎక్స్పెరిమెంటల్, ఒక ప్రూఫ్ అంటూ లేదు, ఈ పని చేస్తే ఇలా బాగుంటుందనే లేదు. సో కొంతమంది మేధావులు కూర్చుని కొన్ని ప్రపోజ్ చేశారు. ఆ ప్రపోజ్ చేసినప్పుడు ఈ క్వారంటైన్లని ఏమని పెట్టారు.
అవును.
So the concept of testing, isolating a case నిజంగా సక్సెస్ అయితే అంతమంది కోవిడ్ ఎందుకు వస్తుందండి?
అవును.
సో నన్ను అడిగితే ఏమవుతుందంటే ఒకసారి సిమ్టమ్స్ ఒకసారి వస్తే మనకి మన సిమ్టమ్స్ రావడానికి ఒక రోజు 2 రోజుల ముందే మనం ఆల్రెడీ స్ప్రెడ్ చేసి ఉంటాం మన పక్కన మన ఫ్యామిలీ మెంబర్స్కి.
చాలా మందికి వచ్చే ఉంటుంది.
సో టెస్ట్ చేసి మనం ఐసోలేట్ అయ్యి 15 రోజులు ఉండడం వల్ల ఎటువంటి లాభం ఉండదండి.
అంటే ఫర్దర్గా ఇంకెవరికైనా రాకుండా ఉండే అవకాశం ఏమైనా ఉండొచ్చు కదా?
సో మనకి ఏమవుతుందంటే ఈ ప్రివెన్షన్ ఆఫ్ స్ప్రెడ్డింగ్ ఇన్ఫెక్షన్ ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పుడు ఆలోచించాలంటే ఆ తీవ్రత చాలా ఎక్కువ ఉన్నప్పుడు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ మనం సెకండ్ వేవ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వేవ్లో లాక్డౌన్ పెట్టారు. లాక్డౌన్ పెట్టడం వల్ల ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఎటువంటి ఉపయోగం అన్నా జరిగిందా అంటే నన్ను అడిగితే బిగ్ జీరో. లాక్డౌన్ వల్ల ఆర్థిక పరమైన నష్టాలు జరిగాయి తప్ప కోవిడ్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవడం అయితే ఆగలే.
ఎస్. ఎస్.
2 నెలలు నిజంగా లాక్డౌన్ అయితే ఎటువంటి ఉపయోగం జరగలే. కానీ సెకండ్ వేవ్లో పెట్టిన లాక్డౌన్ నిజంగా ఉపయోగపడింది. ఎందుకంటే ఈ సెకండ్ వేవ్లో ఒక్కసారిగా సీరియస్ కేసెస్ స్పర్ట్ అయిపోయి పెరిగిపోయి ఒక్కసారిగా హాస్పిటల్ బెడ్స్ అన్నీ నిండిపోయి ఆక్సిజన్ దొరకని పరిస్థితి వచ్చేసింది.
ఓకే.
సో అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఈ లాక్డౌన్ పెట్టడం వల్ల lockdown cannot stop infection, spreading infection, but speed of spreading infection అంటే ఎంత త్వరగా అందరికీ చేరుతుంది అనేది ఏదైతే ఉందో దాన్ని ఆ స్పీడ్ని ఆపగలుగుతుంది. సో ఆ స్పీడ్ని ఆపడం వల్ల ఏమవుతుందంటే మనకి అట్లీస్ట్ టైం దొరుకుతుంది మనకి, అంటే మనం ప్రిపేర్ అవ్వడానికి టైం దొరుకుతుంది.
ఓకే. ఓకే.
సో ఒక పేషెంట్ తర్వాత ఇంకో పేషెంట్ అనే పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఒకేసారి అంతమంది వస్తే మనం అకామిడేట్ చేయలేం.
సో ఆ సెకండ్ లాక్డౌన్లో పెట్టిన, సెకండ్ వేవ్లో పెట్టిన లాక్డౌన్ నిజంగా ఉపయోగపడింది. ఫస్ట్ వేవ్లో పెట్టిన లాక్డౌన్, 2 నెలల లాక్డౌన్ కూడా నిరుపయోగం అని నా అభిప్రాయం.
ఓకే. సో ఈ మాస్కులు కానివ్వండి, శానిటైజర్స్ చాలా యూజ్ చేసాం మనం corona first wave, second wave. మీరు అన్నట్టు ఇప్పుడు చాలా వచ్చాయి. ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అవన్నీ యూజ్ అవుతాయి అంటారా మాస్కులు కానీ శానిటైజర్లు కానీ?
సో ఇది అంతా వ్యక్తిగత అభిప్రాయం అండి. ఇది మాట్లాడితే, ఇది నేను మాట్లాడేది అయితే నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే.
నేను అబ్జర్వ్ చేసిన విషయాలను బట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ వైరస్ ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో ఫ్లూ, ఈ నిజంగా స్ప్రెడ్డింగ్ ఆపడం అనేది ప్రాక్టికల్లీ చాలా కష్టమైన పరిస్థితి అండి. సో మనం శానిటైజర్స్ వాడడం వల్ల దానివల్ల ఎక్కువ లాభం ఉందా అంటే పెద్దగా లేదండి. అలాగే మాస్క్ అనేది ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు వేసుకుంటే ఆ డ్రాప్లెట్ స్ప్రెడ్ ఆవడం వల్ల ఉపయోగం ఉంటుంది.
అవ్వకుండా. ఓకే.
ఇన్ఫెక్షన్ రాని వాళ్ళు మాస్క్ వేసుకుంటే చాలా ఉపయోగం అని మనం ఎక్కడికి వెళ్ళినా ఏ ఎక్స్పర్ట్ని అడిగినా మాస్క్ వేసుకోండి, శానిటైజర్ వాడండి అని చెప్తారు. బట్ నన్ను అడిగితే that will not stop spreading infection.
Okay.
So జబ్బు లేని వాళ్ళు మాస్క్ వేసుకోవడం వల్ల పెద్దగా లాభం లేదు. కానీ మన ఆత్మసంతృప్తి కొరకు మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాం, నేనే తప్పు చేయలేదు అనిపించుకోవడం కొరకు హై రిస్క్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో, లైక్ క్యాన్సర్ పేషెంట్లు, కీమోథెరపీ మీద ఉన్న వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, గుండె జబ్బులు ఉన్న పేషెంట్స్ కానీ, చాలా ఫ్రెజైల్గా ఉన్న పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మాస్కులు ఇలాంటివన్నీ మనం ట్రై చేయడం తప్పలేదు.
ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున్న ఏదైనా ఇన్ఫెక్షన్ అరే మనం ఇది చేసి ఉండాల్సిందనే బాధ. కానీ practically speaking normal person wearing mask will not decrease the spread of infection.
Okay.
ఎందుకంటే వైరస్ అనేది చాలా చిన్న particle, even microscope can't see, electron మైక్రోస్కోప్లో కనిపించే పదార్థం మాస్క్ ఫిల్టర్ చేస్తుందనేది చాలా కష్టమండి. సో కొన్నిసార్లు వేరే N95 mask ఇలాంటివి కూడా వచ్చాయి.
అవును.
కానీ నిజంగా ఇవన్నీ ఉపయోగం ఉంటే అంతమందికి ఎందుకు వస్తుంది ఫస్ట్ సెకండ్ వేవ్ కోవిడ్?
అవును. అవును.
నన్ను అడిగితే almost 90% population is infected in 2020-21 some or other time. ఈ మెథడ్స్ అన్నీ నిజంగా ప్రొటెక్ట్ చేయగలిగితే అప్పుడు అంతమందికి వచ్చి ఉండకూడదు.
అవును.
సో ఇవన్నీ నన్ను అడిగితే అంతగా ఇది కాదు. అసలు ఇటు జబ్బు గురించి మనం కేవలం డెత్ రేట్ పెరిగినప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చైనాలో వచ్చింది, సింగపూర్లో వచ్చింది అని చెప్తున్నారు. సో ఎంతమందికి వచ్చింది, ఎంతమంది క్రిటికల్ అవుతున్నారు? క్రిటికల్ అంటే అర్థం ఏంటి అంటే లంగ్స్ కానీ, హార్ట్ కానీ, బ్రెయిన్ కానీ ఏదో ఆర్గాన్ పాడవడం.
ఎఫెక్ట్ అవ్వడం. ఓకే.
సో అలా పాడయి ఐసీయూలో అడ్మిట్ అవ్వడం అనేది పరిస్థితి వస్తే అప్పుడు మనకు అది important. So how many percentage of patients infected with this virus are getting admitted in ICU because of organ dysfunction?
okay.
అలా జరిగితే మనం ఎక్కువ భయపడాల్సిన అవసరం ఉంటుంది.
Okay.
So as of now ఎక్కడైతే వేరియంట్ వచ్చిందో అక్కడెక్కడ కూడా ఇంత తీవ్రత అయితే రాల.
ఎక్కువగా. ఎస్. ఎస్.
సో మనం అసలు జలుబే రాకుండా ఆపడం అనేది జరగని పని. సో జలుబు రాకూడదు, నాకు దగ్గు రాకూడదు అనుకోవడం చాలా కష్టమైన పని. సో ఇవన్నీ నన్ను అడిగితే అతి జాగ్రత్తలు.
ఓకే. సో అసలు ఏం చేయాలంటారు మరి ఇప్పుడు ఎవరికైనా కరోనా డిటెక్ట్ అయిందనుకోండి, మన ఫ్యామిలీలో కానీ ఎక్కడ వర్క్ చేసే దగ్గర, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? ఇప్పుడు ఈ మీరు ఏవి మాస్క్ అని ఇదంతా వచ్చిన తర్వాత వేస్ట్ అంటున్నారు కదా.
సో ఇక్కడ ఏంటంటే మన బాడీని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే ఇన్ఫెక్షన్ అనేది సీజనల్గా, ఇవన్నీ సీజనల్గా వచ్చే జబ్బులు.
ఓకే.
ఎప్పుడూ ఒకసారి లాటరీ టికెట్ తగిలినట్టు మనకి కొన్ని ప్రమాదకర వేరియంట్లు వస్తాయి. స్వైన్ ఫ్లూ వస్తుంది, 2008-9లో ఒకసారి వచ్చింది, 2014లో ఒకసారి స్వైన్ ఫ్లూ బాగా ఇబ్బంది పెట్టింది.
<chuckles> లాటరీ ఇది. ఆ! అవును.
సో కొన్నిసార్లు మాత్రం ఇలా ప్రమాదకరంగా వస్తాయి. సో మన బాడీని ప్రిపేర్ చేసుకోవాలండి.
హ్మ్.
సో ఎవరు ఎక్కువగా ఈ ఇన్ఫెక్షన్ తీవ్రతకు లోనవుతారు అంటే ఎవరైతే ఎక్కువగా కూర్చుని ఉంటారు, ఫిజికల్గా యాక్టివ్, మానసికంగా సుఖపడి శారీరకంగా కష్టపడిన వాళ్ళకి తక్కువ వస్తుంది.
హ్మ్. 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 ఓకే.
మానసికంగా కష్టపడి శారీరకంగా నిద్ర సరిగ్గా లేకుండా నైట్ షిఫ్ట్లు చేసే వాళ్ళకి, దాని తర్వాత కూర్చుని తినే వాళ్ళకి, ఎటువంటి శారీరక వ్యాయామం లేని వాళ్ళకి, సరైన నిద్ర లేని వాళ్ళకి, జంక్ ఫుడ్ తినే వాళ్ళకి ఈ ఇన్ఫెక్షన్ తీవ్రత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో ఒక మనిషి బాగుండాలంటే సరైన ఆరోగ్య నియమాలు పాటిస్తే మనం ఈ న్యూస్లు చూసి చూసి భయపడాల్సిన అవసరం అయితే ఉండదు.
హ్మ్.
సో మంచి నిద్ర, మంచి ఎక్సర్సైజ్.
హ్మ్. హ్మ్.
మంచి ఎక్సర్సైజ్ అంటే ఏంటి?
హ్మ్.
వాకింగ్ కాదండి, వాకింగ్ is not exercise.
హ్మ్. హ్మ్.
కొంచెం ఆయాసం వచ్చే పనులు చేయాలి. ఏదైనా కొంచెం మైల్డ్ జాగింగ్, మన కెపాసిటీ బట్టి మైల్డ్ జాగింగ్ చేసుకోవడం, బరువులు ఎత్తడం, కండగట్టిపడే పనులు చేయడం, జంక్ ఫుడ్ మానేయడం, అంటే ఎస్పెషల్లీ మైదా, బెల్లం, పంచదార ఇవన్నీ కొన్ని పాటు అవాయిడ్ చేసుకోవడం.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ!
తర్వాత ఎక్కువ సరైన వాటర్ కంటెంట్, వాటర్ తీసుకోవడం, టైంకి నిద్రపోవడం, టైంకి తినడం కాదండి, టైంకి నిద్రపోవడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇలా చేస్తే మనకి ఇన్ఫెక్షన్ తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
సో మనం ఇవి బాగా చెయ్యాలి.
హ్మ్.
ఇవి వదిలేసి మనం శానిటైజర్లు, మాస్కుల చుట్టూ తిరిగితే ఎటువంటి ఉపయోగము ఉండదు.
ఓకే.
అలాగే వ్యాక్సిన్లు తీసుకున్నా ఎటువంటి ఉపయోగం ఉండదు.
హ్మ్.
ఫ్లూ షాట్స్ ఫర్ ఎగ్జాంపుల్, ఫ్లూకి ఫ్లూ షాట్స్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఫ్లూ షాట్స్ నేను నా చిన్నప్పటి నుంచి వింటున్నా, flu shots, flu shots, flu shots అని.
హ్మ్.
కానీ ఎన్నిసార్లు ఫ్లూ షాట్స్ ఇచ్చినా number of cases of flu అయితే ఎక్కడ తగ్గలేదు, number of admissions due to flu అయితే ఎక్కడ తగ్గల.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ నిరుపయోగమైన పనులండి.
హ్మ్. హ్మ్.
సో మనం చేయాల్సిన బేసిక్ పనులు మనం చేసుకోవాలి.
ఓకే.
అవి చూసుకుంటూ అంటే ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ పర్సన్స్, వ్యవసాయ కూలీలకి వీళ్ళకి తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది ఇన్ఫెక్షన్.
హ్మ్.
వాళ్ళలా మనం ఉండాలని చెప్తున్నాను.
ఫిజికల్ ఎక్సర్‌సైజెస్ ఎక్కువ చేసే వాళ్ళకి.
ఎక్కువగా శారీరక కష్టం, మానసిక సుఖం, అవాయిడింగ్ జంక్ ఫుడ్, మూడు ఫాలో అయితే మనకి ఇన్ఫెక్షన్ తీవ్రత తక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ జాగ్రత్తలు తీసుకుంటే చాలు.
ఓకే. హ్మ్. ఓకే. ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్? దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి?
సో ట్రీట్మెంట్ అంటే ఏ వైరస్ అయినా, అంటే అది కరోనా అవ్వచ్చు, స్వైన్ ఫ్లూ అవ్వచ్చు, డెంగ్యూ అవ్వచ్చు, నార్మల్ ఫ్లూ కావచ్చు, ఈ వైరస్ని డైరెక్ట్గా అటాక్ చేసే మెడిసిన్స్ అంటూ ఏమి ఉండవండి.
హ్మ్. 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 హ్మ్.
ఉన్నాయని నమ్మించి మనతో మందులు వాడిస్తాం.
అవునా? హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కరోనా వచ్చినప్పుడు రెమ్డెసివిర్ ఇంజెక్షన్ ఉంది, ఫ్లావిపిరావిర్ అనే ట్యాబ్లెట్ వచ్చింది, మోల్పునావిర్ అనే ట్యాబ్లెట్ వచ్చింది. ఆఖరికి ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కాక్టైల్ యాంటీబాడీ అని ఒకటి ఇచ్చేసారు, 60,000 70,000 ఇంజెక్షన్. నన్ ఆఫ్ దెమ్, ఈ నాలుగు మందులు దేనికి పనిచేయవు. They are equal to salt water, దేనికి పనిచేయవు.
ఓ ఓకే.
కానీ ఆ వచ్చిన కొత్తలో ఒక ప్రెషర్ క్రియేట్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ రెమ్డెసివిర్ ఇంజెక్షన్ వచ్చినప్పుడు ఒక ఫాల్స్ స్టడీ ఫస్ట్ పబ్లిష్ చేసి రెమ్డెసివిర్ is so helpful, అది ఎబోలా వైరస్ కోసం ఫస్ట్ తయారు చేశారు, అది అక్కడ ఎందుకు పనిచేయక నిరుపయోగంగా అని దివాలా తీసే కంపెనీ దివాలా తీసే పరిస్థితుల్లో ఉన్నప్పుడు దీని మీద తోశారు. సో రెమ్డెసివిర్ ఇంజెక్షను రీసెర్చ్లో ఏం చెప్పింది అంటే మార్టాలిటీని తగ్గించదు, కానీ హాస్పిటల్ స్టే 4 రోజులు తగ్గిస్తుంది, దానివల్ల కొన్ని డబ్బులు సేవ్ అవుతాయి పేషెంట్కి అని చెప్పారు.
ఓ
దాన్ని మనం మార్చి మార్చి రెమ్డెసివిర్ అంటే ఇంకా అది సంజీవిని, అది లేనిదే మనిషి చచ్చిపోతాడు అని చెప్పి క్రియేట్ చేసి అసలు బ్లాక్ మార్కెట్లో అమ్మేశారు.
అవును, ఆల్మోస్ట్ అందరూ యూజ్ చేశారు.
సో వైరస్ని టార్గెట్ చేసే మెడిసిన్ ఈ వైరస్ అంటే వేరే వైరస్లు ఉంటాయి, hepatitis B, hepatitis C, HIV, ఆ వైరస్కి మెడిసిన్ ఉంటుందండి. ఈ flu, swine flu, corona, dengue, ఈ వైరస్కి మెడిసిన్ అంటే ఏముండదు. సో ఈ ఎర్లీ డిటెక్ట్ చేయడం, దాన్ని ఎర్లీ డిటెక్షన్ అండ్ ట్రీట్మెంట్ ఏదైతే అనుకుంటారో ఆ కాన్సెప్ట్ తప్పు. ఆ జబ్బు తీవ్రత బట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉండాలి.
ఓకే.
సో యాక్చువల్గా ఈ వైరస్ మన ఒంట్లోకి వెళ్ళినప్పుడు అసలు జరిగే ప్రక్రియ ఏంటి, ఎందుకు కొంతమందికి సీరియస్ అవుతుంది, కొంతమందికి సీరియస్ కాదు, ఈ కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ నా బాడీలోకి వైరస్ దూరింది, నా బాడీ ఏం చేస్తుంది, ఆ వైరస్ని తరిమేయడానికి చూస్తుంది. సో ఆ ప్రక్రియలో నా బాడీ ఓవర్గా రియాక్ట్ అయ్యి ఎక్సెస్ యాంటీబాడీస్ తయారు చేసినప్పుడు ఆ వైరస్ ఏం చేస్తుంది అంటే అది కూడా తప్పించుకోవడానికి ట్రై చేస్తుంది.
ఓకే.
తప్పించుకోవడానికి ట్రై చేసినప్పుడు మాలిక్యులర్ మిమిక్రీ అంటారు. అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ తీసుకున్నాం అనుకోండి, అది ప్లేట్లెట్స్ ఎట్లా ఉన్నాయో ఆ రకంగా ఆ వైరస్ తయారవుతుంది. తయారై it will hide in the name of platelets. So మన యాంటీబాడీస్ వెళ్ళి వైరస్ని అటాక్ చేయబోయి ప్లేట్లెట్స్ని కొడతాయి. చికెన్ గున్యా వైరస్ ఉంది, జాయింట్ మెంబ్రెయిన్ లాగా, so it will attack joint. అలాగే corona virus lung parenchyma mimic చేస్తుంది, సో అక్కడ. అలాగే కరోనా వైరస్ డెడ్లీ వేరియంట్, ఈ సెకండ్ వేరియంట్ వచ్చినప్పుడు ఏమైందంటే ఈ యాంటీబాడీ ప్రొడక్షను ఎక్కువైపోయి ఈ యాంటీబాడీస్ ఎక్కువ రిలీజ్ అయ్యి ఆ యాంటీజెన్ వైరస్ని టార్గెట్ని హిట్ చేసినప్పుడు కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి.
ఓకే.
ఆ కెమికల్స్ రిలీజ్ అయినప్పుడు ఆ ఎక్సెస్ రిలీజ్ అయిపోతాయి, దాన్ని సైటోకైన్ స్టార్మ్ అంటారు బాడీలో. అవి మన బాడీని డ్యామేజ్ చేసేస్తాయి. అంటే మన ఒంటి మీద మనం పెట్రోల్ పోసుకుని కాల్చుకున్నట్టు.
ఓ
సో ఆ యాంటీబాడీ ప్రొడక్షన్ ఎక్కువైపోయినప్పుడు ఏమవుతుందంటే ఈ blood clotting capacity, bleeding capacity ఇదంతా ఒక పద్ధతిలో జరిగే ప్రక్రియ ఏదైతే ఉందో అది బ్రేక్ డౌన్ అయిపోతుంది.
ఓకే.
సో మెల్లమెల్లగా ఏమవుతుందంటే that lead to DIC అంటారు, డిసెమినేటెడ్ ఇంట్రావాస్కులర్ కోయాగులేషన్ అంటారు. అలా ఆర్గన్ డ్యామేజ్ అయ్యి డెత్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
కొన్నిసార్లు ఏమవుతుంది అంటే ఈ మాలిక్యులర్ మిమిక్రీ ఏదైతే జరుగుతుందో, జరిగినప్పుడు ఈ రక్తనాళాలు ఉంటాయి. ఈ రక్తనాళాల లోపల పొర ఏదైతే ఉంటుందో దానికి అనుకూలంగా వైరస్ రూపాంతరం చెందుతుంది.
ఓకే.
రూపాంతరం చెందినప్పుడు యాంటీబాడీస్ వెళ్ళి వైరస్ని కొట్టబోయి మన రక్తనాళాలను కొట్టేస్తాయి. కొట్టేసినప్పుడు ఏమవుతుంది, ఆ ఇంజరీ అయ్యి రక్తనాళం ఇంజరీ ఎప్పుడైతే ఇంజరీ అవుద్దో బాడీ కాంపన్సేట్ చేస్తూ అక్కడ క్లాటింగ్ క్రియేట్ చేస్తుంది. సో దానివల్ల రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్స్ వస్తాయి.
ఓకే.
సో అందుకే చాలామందికి ఈ హార్ట్ అటాక్స్ రావడం, అలాగే తుంటి జాయింట్ పాడైపోవడం జరిగింది. కానీ చాలామంది ఏం చెప్పారు, తుంటి జాయింట్ స్టెరాయిడ్ వాడడం వల్ల పాడైంది అన్నారు. తుంటి జాయింట్ స్టెరాయిడ్ వాడడం వల్ల కాదు, వైరస్ మూలానే జరిగింది. ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్. అలాగే హార్ట్ ఏదైతే హార్ట్ అటాక్ వచ్చిందో ఇది కూడా మన యాంటీబాడీస్ వెళ్ళి ఆ రక్తనాళాలను అటాక్ చేయడం వల్ల క్లాట్ ఫార్మేషన్ జరిగింది.
ఓకే.
అలాగే బ్లాక్
షుగర్ కూడా ఫామ్ అయింది.
ఈ షుగర్ రావడం అనేది ఏంటంటే 2-3 కారణాలు ఉంటాయి.
సారీ, షుగర్ కూడా వచ్చింది.
ఈ షుగర్కి ఏంటంటే ఈ వైరస్ కొన్నిసార్లు ప్యాంక్రియాస్ని అటాక్ చేసి ప్యాంక్రియాస్ ఇన్ఫ్లమేషన్ వస్తుంది, దానివల్ల వచ్చింది. రెండు, any stressful condition, any infectious condition వచ్చినప్పుడు ఆ స్ట్రెస్కి కెమికల్స్ రిలీజ్ అయినప్పుడు, ఇంటర్లూకిన్స్, సైటోకైన్ స్టామ్ వచ్చినప్పుడు షుగర్ ఫ్లక్చుయేట్ ఎక్కువ అవుతాయి. దానికి తోడు మనం ఆ ట్రీట్మెంట్లో ఎంతో కొంత స్టెరాయిడ్ వాడుతూ ఉంటాం, తీవ్రత జబ్బు తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు వాడినప్పుడు ఈ షుగర్స్ పెరుగుతాయి.
అవును.
సో షుగర్ కంటే కూడా ఎక్కువ ఈ ఆటో యాంటీబాడీస్ వచ్చి రక్తనాళాలను అటాక్ చేసి హార్ట్ అటాక్స్ కలిగించడం, అలాగే ఈ తుంటి జాయింట్లు పాడవడం, ఇలాంటివన్నీ జరిగినాయి.
ఓకే.
అలాగే సెకండ్ వేవ్లో కొన్నిసార్లు బ్లాక్ ఫంగస్ వచ్చింది.
ఎస్.
ఆ బ్లాక్ ఫంగస్ రావడానికి కారణం ఏంటంటే ఈ CD4 count అనే కణం, ఈ CD4 count అనేది ఈ కణాలు ఉంటాయి.
టీత్ మీద ఎఫెక్ట్ చేయడం. హ్మ్. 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 హ్మ్.
ఈ CD4 count ఏదైతే HIV virus effect చేస్తుందో ఆ CD4 కౌంట్ని తగ్గించేస్తుంది HIV virus.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ CD4 కౌంట్ని ఆ కణాలని ఈ మన యాంటీబాడీస్ వెళ్ళి వైరస్ ఏదైతే మన బాడీలో యాంటీబాడీస్ని స్టిమ్యులేట్ చేసి వాటి మీదకి ప్రయోగించింది.
హ్మ్. ఓకే.
సో ఆ కణాలు పడిపోవడం వల్ల మన ఇమ్యూనిటీ తగ్గిపోయి ఒక సడన్గా బ్లాక్ ఫంగస్, మ్యూకర్మైకోసిస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్ తీవ్రత తగ్గిపోయిందో, ఈ కరోనా తీవ్రత తగ్గిపోయిందో, ఆటోమేటిక్గా మిరాక్యులస్గా హీల్ అయిపోయినాయి.
ఓకే.
మ్యూకర్మైకోసిస్ నార్మల్గా డయాబెటిక్ పేషెంట్స్కి వాళ్ళకి వస్తుంది, అవైతే తగ్గవు అసలు క్యాన్సర్ పేషెంట్స్కి వాటికి.
హ్మ్. హ్మ్.
కానీ ఇందులో చాలామందికి తర్వాత మిరాక్యులస్గా తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే ఆ 2020-21లో జరిగిన చాలా పరిణామాలు ప్రపంచానికి కొత్త.
హ్మ్. హ్మ్.
So many things are experimental.
హ్మ్.
కానీ అప్పుడు చేసినట్టుగానే ఇప్పుడు కూడా చేసేయాలి, సేమ్ మళ్ళీ ఫాలో అవ్వాలని మాత్రం తప్పు.
హ్మ్. హ్మ్.
ఆ వైరస్ని ముందుగా కనిపెట్టి దాన్ని ఏదో మందులు వాడేసి చంపేద్దాం అనుకోవడం అంతకన్నా తప్పు.
ఓకే.
సో మనం ఏంటంటే ఆ జబ్బు తీవ్రత బట్టి ఆ సిమ్టమ్స్ని తగ్గించే వైద్యం చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్. సార్, ఇంకొక క్వశ్చన్.
ఒకవేళ మనం అలా అనుకోవద్దు, ఒకవేళ ఇప్పుడు కూడా అంత సివియారిటీ సీరియస్ కేసెస్ ఫామ్ అయితే ఇప్పుడు కోవాక్సిన్, కోవిషీల్డ్ ఎలా అయితే వ్యాక్సిన్స్ ఇచ్చారో ఇప్పుడు మనం రెడీగా ఉన్నామా? వేరే వ్యాక్సిన్స్ ఏమైనా తీసుకోవడానికి మన దగ్గర ఉందా?
అసలు నన్ను అడిగితే వ్యాక్సిన్ ఇటువంటి వైరస్లకి పనిచేయదండి. ఎందుకంటే ఈ రూపాంతరం చెందుతూ ఉంటాయి, 15 రోజులకోసారి, నెల రోజులకోసారి మ్యూటేట్ అయిపోతాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక వైరస్కి వ్యతిరేకంగా వ్యాక్సిన్ తయారు చేస్తే ఆ వైరస్ ఆ వ్యాక్సిన్ అది ల్యాబ్లో ఆ వ్యాక్సిన్ తయారు చేసి మ్యానుఫ్యాక్చర్ చేసి బయటకు వచ్చే టైంకి ఆ పర్టికులర్ వైరస్ ఇక్కడ సొసైటీ ఉండదు, అది మారిపోయి కొత్త వైరస్ వచ్చేస్తుంది.
మ్యూటేట్ అయిపోయి ఉంటుందంటారా? ఓకే. ఓ.
సో ఫ్లూ వైరస్కి కరోనా వైరస్కి వ్యాక్సిన్ అనేది ప్రాక్టికల్లీ అంత పాసిబుల్ కాదండి. సో వ్యాక్సిన్ తీసుకుంటే ఇన్ఫెక్షన్ రాదు అనేది తప్పు. నన్ను అడిగితే ఇన్ఫెక్షన్ వచ్చినా మనకేం కాకుండా ఉండాలా, మనం ప్రిపేర్ చేసుకోవాలి బాడీని.
ఓకే.
సో ఇప్పుడైతే యాజ్ ఆఫ్ నో వరీ కావాల్సిన విషయాలు అయితే ఏమీ కనిపించట్లేదు.
Okay.
So let us not panic. మామూలుగా ఇప్పుడున్నట్టుగా అందరూ అప్రమత్తత ఇది ఏదైనా మాట్లాడుతూ ఉంటారు. అప్రమత్తత ఏమీ అవసరం లేదు, మామూలుగానే ఉండాలి అందరూ.
ఓకే. ఓకే.
హ్యాపీగా నిద్రపోండి, జంక్ ఫుడ్ మానేయండి, సంతోషంగా ఉండండి, హ్యాపీనెస్ హార్మోన్స్ని పెంచుకోవాలా, ఎక్సర్సైజ్ చేయాలా, మంచిగా నిద్రపోవాలా, చాలు.
ఓకే.
ఇవే the best immunity ఇచ్చే.
కరోనా మెడిసిన్ అంటారు ఇదే మనకి రాకుండా ఉండడానికి.
ఇమ్యూన్ బూస్టర్స్ అని ఇవన్నీ రకరకాల మందులు అమ్మేస్తారు, అవన్నీ ఏం అవసరం లేదు. సంతోషం, నిద్ర, exercise, avoiding junk food.
But అదే లేవు కదా సార్ ఇప్పుడు, నిద్ర లేదు, మంచి ఫుడ్ లేదు.
సో నన్ను అడిగితే ప్రజలు అసలు కరోనా గురించి న్యూస్ చదవడం మానేస్తే మంచిది.
అవునా? మొత్తానికి చదవడమే మానేయండి, న్యూస్ కూడా చూడడం మానేయండి.
చదవడం మానేస్తే ప్యానిక్ అవ్వకుండా ఉంటారు.
ఓకే.
లేదంటే మామూలు జలుబుకు కూడా పాపం చాలామంది అన్నెసరీగా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి వచ్చేస్తుంది.
సార్ కానీ కేసెస్ ఉన్నాయి అని చెప్తున్నారు కదా, అసలు హైదరాబాద్లో ఒక కేసు ఉందని చెప్తున్నారు, ఏపీలో వచ్చింది.
నేను అనేది ఏంటంటే మీకు చెప్పేది ఫస్టే చెప్పాను, ప్రతి సంవత్సరం ఈ 2022, 2023, 2024 ఈ 3 సంవత్సరాల్లో వచ్చిన సీజనల్ ఇన్ఫెక్షన్స్లో 15 నుంచి 20% ఇన్ఫెక్షన్స్ కరోనా వల్ల వచ్చినవే.
ఓకే.
కానీ మనం టెస్ట్ చేయలేదు కనుక మనం కరోనా లేదు అనుకుంటున్నాం.
డిటెక్ట్ చేయలేదు. ఓకే.
ఇప్పుడు టెస్ట్ చేస్తే కరోనా ఉంది అనుకుంటున్నాం, అంతే తేడా. కానీ ఇక్కడ కొత్త వేరియంట్ వచ్చింది, అది న్యూస్.
ఓకే. సో బట్ అంత డేంజరస్గా లేదు,
డేంజరస్గా ఉందని ఎప్పుడు చెప్పుకోవాలా?
డెత్ రేట్ కానీ ఏదైనా ఉన్నప్పుడు
Number of patients getting admit in ICU ఎక్కువైనప్పుడు. జస్ట్ Because ఎక్కువ మందికి వస్తే అది ప్రమాదం కాదు, ఎక్కువ మందిని ఐసీయూలో జాయిన్ అయ్యేలా చేస్తే అది ప్రమాదం.
సివియారిటీ. ఓకే. ఓకే.
సో అది important.
So sedentary life style, కూర్చొని పనిచేసే వాళ్ళకి, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేని వాళ్ళకి కరోనా వచ్చే ఛాన్సెస్ ఉంటుందంట. చక్కగా ఫిజికల్ ఎక్సర్సైజ్, చక్కగా నిద్ర, మంచి ఫుడ్ తీసుకుంటే కనుక మనకి మెడిసిన్ కొంతవరకు తగ్గించి ఇదే మనకి బూస్టర్గా పనిచేస్తుంది అని చెప్తున్నారు. సో ప్యానిక్ అవ్వకుండా, మనకి ఇప్పుడు అంత కేసెస్ ఎక్కువ అవ్వలేదు, డెత్ రేట్ లేదు, ఒకవేళ ఐసీ వరకు తీసుకెళ్తే మనం భయపడాల్సిన అవసరం వస్తుంది అని చెప్తున్నారు. సో ఈ జాగ్రత్తలన్నీ పాటించండి. Thank you sir, thank you so much.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.